Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇప్పటివరకు చాలామంది డబ్బు కోసం ఆలోచిస్తున్నారు, డబ్బు సంపాదిద్దామనే చూస్తున్నారు. మరి ఈ సంపాదించే వాళ్ళలో ఎంతవరకు కరెక్ట్గా సంపాదిస్తున్నారు, ఎంతమంది సంపాదించలేకపోతున్నారు? ఇప్పుడు టాపిక్ అదే. ఏమిటంటే చాలామంది కుటుంబాల్లో కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు లేని వాళ్ళు ఉంటారు. అంటే కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు. మరి బాగా చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, అసలు చదువు లేని వాళ్ళ పరిస్థితి ఎలాగుంది, అటు ఇటు కాకుండా మధ్యలో యావరేజ్గా చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? అందరికీ ఉద్యోగాలు ఉన్నాయా, అందరికీ పనులు ఉన్నాయా? అంటే ఉండే వాళ్ళకి ఉంటాయి, లేని వాళ్ళకి లేవన్నమాట. అంటే ఇక్కడ విషయం ఏంటంటే చాలామంది అందరికీ ఒక చాలామంది అంటే చాలామంది అందరికీ అనమాట. అయితే విషయం ఏంటంటే కొంతమంది డబ్బు సంపాదించడానికే పుట్టినట్టు డబ్బు సంపాదిస్తారు. మరి వాళ్ళు ఎంత సంపాదించినా వాళ్ళని ఆ డబ్బును వాళ్ళు వినియోగించగలరా? అంటే ఇంట్లో ఆ డబ్బుని ఎలా వాడుకుంటారు, అసలు వాడతారా, ఆ డబ్బుని వేస్ట్గా ఏమన్నా యూజ్ చేస్తారా, అసలు ఆ కుటుంబానికి ఆ డబ్బు ఏమైనా ఉపయోగపడిద్దా? ఎందుకంటున్నానంటే వీళ్ళు ఎంతసేపు ఒక టయాన్ని ఆలోచించుకోకుండా ఆ డబ్బు సంపాదించడం కోసమే పగలు రాత్రి శ్రమిస్తూనే ఉంటారు. తీరా తెచ్చిన తర్వాత ఆ డబ్బు తెచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు హేళనగా చూడొచ్చు, కొంతమంది ప్రేమతో చూడొచ్చు, కొంతమంది ఆయన సంపాదించింది ఏంట్లే అన్నట్టుగా కూడా చూడొచ్చు. ఇది ఒక మధ్యతరగతిగా కొంతమందికి కొన్ని రకాలుగా ఉంటాయి. అసలు పాపం డబ్బే సంపాదించడు, కానీ వీడికి అన్నీ జరుగుతాయి. ఎలా? ఒక్కొక్కళ్ళ రాత అంతే, ఒక్కొక్కళ్ళ అదృష్టం అంతే. మనం ఎంత పరిగెట్టి డబ్బు సంపాదించి ఎంత తీసుకొచ్చినా కొంతమందికి విలువ ఉండదు, అంటే వాల్యూ ఎవరు. వీళ్ళు పాపం పగలు రాత్రి అని కూడా కష్టపడతారు. దాన్ని ఎలా ఆ డబ్బుని ఎలా అనుభవించాలో కూడా వాళ్ళకి పూర్తిగా తెలియదు. ఏదేదో చేస్తూ ఉంటారు. కొన్ని పనులు అవుతాయి, కొన్ని పనులు అవ్వవు. ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే ఈ డబ్బు సంపాదించడం కోసం శ్రమించినా కూడా ఆ డబ్బు అక్కడికి రాదు. ఎందుకంటే ఉరుకులు పరుగులు తప్ప ఏముండవు. ఈలోపు వయసు అయిపోద్ది. ఆ వయసు అయిపోయిన తర్వాత రోగాలు మొదలు పెడతాయి. ఈ సంపాదించిందంతా మొత్తం తీసుకొచ్చి ఆ రోగాలుగా పెట్టుకుంటారు. కడుపు నిండి తిండి కూడా తినలేరు. మరి మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఏంటి? హ్యాపీగా బతికేస్తారు. దేంతో? ఉన్నదాంతో. వాళ్ళు అంగమాచారు, వాళ్ళకి డబ్బు అవసరమే. డబ్బు అవసరం అనేది ఎవరికి నాకు ఈ డబ్బు వద్దు అనేవాళ్ళు ఎవ్వరు లేరు. ఆ డబ్బు కోసమే బతికే వాళ్ళు ఉన్నారు. అసలు ఆ డబ్బు ఉంటేనే నేను ఉంటా అనేవాళ్ళు ఉన్నారు. కొంతమందికి ఆ డబ్బుతో పని లేదు. ఎలా? అవసరాన్ని బట్టి ఆ డబ్బులు ఉపయోగించుకుంటారు. ఇంకా అంతకు మించి వాళ్ళు ఆ డబ్బుతో ఇక వాళ్ళకి పెద్ద పని ఉండదు. మనకి ఈరోజు గడిచిపోయిందిగా చాలు, రేపు గడిచిద్దా లేదా అది తర్వాత సెక్షన్. అయితే ఏంటంటే వీడికి వచ్చిన కొద్ది సంపాదనలోనే హ్యాపీగా కుటుంబం అంతా చక్కగా కూర్చి భార్య బిడ్డలు అందరి దగ్గర కూర్చొని హ్యాపీగా బతికేస్తారు. మరి మేము ఎంత సంపాదిస్తున్నాం కదా అని మీరు అనుకోవచ్చు. ఎంత సంపాదించిన వాళ్ళకే బంధాలు ఉండొచ్చు, ఇంకా వగేరా వగేరా. కుటుంబంలో ఒక మనిషి మాట వింటే ఒక మనిషి మాట వినరు, ఎవరికి వారే ఏమైనా తీరన్నట్టుగా ఉంటాయి. ఏంటంటే వీళ్ళు ఎంతసేపు వీళ్ళు మైండ్ ఏంటంటే ఆ డబ్బు మీదే ఉంటుంది, ఆ పని మీదే ఉంటారు. వీళ్ళకి ఖాళీ ఉండదు, తింటకు కూడా ఖాళీ ఉండదు, అంత పని చేస్తూ ఉంటారు. మరి సంపాదించిందంతా ఏం చేస్తారు? ఏదో ఒకటి కొంటారు, కొనకుండా ఉండరు. ఆస్తులు పాస్తులు ఏదో ఒకటి కొనుక్కుంటారు, భూమి కొనుక్కుంటారు, కొంతమంది అపార్ట్మెంట్లు కొనుక్కుంటారు, కొన్ని కొన్ని రకాల బంగారాలు కొనుక్కొని కొంతమంది డబ్బు దాచుకుంటా కూడా ఉంటారు. సరే, వీళ్ళ పరిస్థితి ఏంటి? కొంతమంది హ్యాపీగా జీవితాన్ని సంపాదించిందని లీడ్ చేస్తారు, కొంతమంది దాద్దామని చెప్పి దాచి అనారోగ్య పాలైపోయి ఆ డబ్బులంతా ఆటిగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఇది మనం చూస్తున్న జనాలలో మనం చూస్తున్న ఒక రకమైన పరిస్థితి. మరి కొంతమంది మరి అసలు మధ్యతరగతి కూడా చాలా డౌన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇంకా హ్యాపీగా బతుకుతారు. వాళ్ళు బతకలేరని మీరు అనుకుంటారు, ఆహా వీళ్ళు బతికే ఏంటి ఎట్టా ఉంది అని అనుకుంటారు. కానీ వాళ్ళకి ఏం కావాలో అప్పటికప్పుడు వాళ్ళు తెచ్చుకుంటారు, ఉన్న దాంట్లో సదురుకుంటారు, హ్యాపీగా అందరూ దగ్గర కూర్చుంటారు, చక్కగా భోజనం చేస్తారు, వాళ్ళకి ఏం కావాలో ఆ ఉన్న దాంట్లోనే తెచ్చుకుంటారు, సంతోషంగా ఉంటారు. వీళ్ళు ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఏంటంటే ఎక్కువ డబ్బు వీళ్ళ దగ్గర ఉండదు, ఆలోచనలు కూడా ఉండవు. ఎందుకంటే వచ్చిన కొద్ది సంపాదనతోనే ఇంట్లో అందరూ కూర్చొని చక్కగా హ్యాపీగా వాళ్ళకి కావాల్సిన అవసరాలు కావాల్సినవన్నీ తీర్చుకొని చక్కగా అందరూ కూడా ఒక కుటుంబంలో దగ్గర కూర్చొని భోజనం చేస్తారు. వాళ్ళు పిల్లలే కానీ పెద్దలే కానీ ఒక వచ్చిన నీళ్ళు చాలు, అది అద్దిల్లా సొంతిల్లా అనేది పక్కన పెట్టడం. ఇంత సంతోషంగా హ్యాపీగా మరి వీళ్ళు బతుకుతున్నారు. బాగా డబ్బు సంపాదించినోడు బతుకుతున్నాడు, మిడిల్గా సంపాదించినోడు బతుకుతున్నాడు. కానీ వీళ్ళ ఏంటంటే ఈ డబ్బు వేరియేషన్లో టెన్షన్స్, కుటుంబంలో కొన్ని గొడవలు, కొన్ని తలకాయ నొప్పులు, సంపాదన లేకపోవటం, సంపాదన తెచ్చినా కూడా వాళ్ళని ఎకతాళిగా మాట్లాడడం, విమర్శించటం, వీళ్ళకి పడవు ఒకరికొకరు. అలాగే ఎంతమంది ఉన్నారు? నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఏంటంటే ఇక్కడ డబ్బు ప్రధానం కాదు, నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు అంతే. ఆ డబ్బు సంపాదించడానికి నువ్వు నీ అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే ఆ డబ్బు నువ్వు సంపాదించుకుంటున్నావు అంతే కదా. మరి ఇప్పుడు జోబులో కొంత ఉంది, నీకు ఒక అవసరం, అది అంతవరకే.
ఇప్పుడు కొన్ని రోగాలు వస్తాయి, ఆ రోగం కూడా తీర్చాలంటే ఆ డబ్బే కావాలి, తప్పులేదు. కానీ దానికి తగ్గట్టుగా ఆ టైం టేబుల్ తగ్గట్టుగా మీరు కష్టపడి పని చేసుకోవాలంటే కనీసం ఒక నిద్ర అనేది ఒకటి ఉంటుంది. ఆ నిద్రపోరు, నిద్రపోకుండా కూడా సంపాదించేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కొన్ని వ్యసనాలు ఇలా చాలా ఉన్నాయి, అందరిలో ఉన్నాయి, ఒక మనిషి అని కాదు, ఇక్కడ అప్ అండ్ డౌన్ అందరిలో ఉన్నాయి. కానీ బాగా బతికాలి, చక్కగా హ్యాపీగా సంతోషంగా బాగా బతకాలి అనుకుంటే మాసులోనే బాగా బతుకుతారు. అది వాటికి నాకు తెలిసిన విషయంలో నేను కూడా అందులో ఒకడిని. ఎందుకంటే మనకు కావాల్సిన ఏమన్నా చక్కగా కూర్చొని ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏమైంది, ఇప్పుడు మనకు కొంత డబ్బులు ఉన్నాయి, ఏదో ఒకటి మనకు కావాల్సినవన్నీ సెర్చ్ చేసుకుంటాం, అందరం దగ్గర కూర్చుంటాం, అమ్మా అది కావాలా ఇది కావాలా, ఇది చేద్దామా అది చేద్దామా, ఒక మాట మీద నడుస్తుంది. చక్కగా హ్యాపీగా ఇల్లు చక్కగా హ్యాపీగా సంతోషంగా పిల్లలతో చక్కగా జరిగిద్ది. భార్య మాట వినలేదని, భర్త మాట వినలేదని అవి ఉండవు. ఆ ఆ కోపతాపాలు కూడా ఆ కొద్దిసేపే ఉంటాయి, అర్థం చేసుకోండి, కొద్దిసేపే ఉంటాయి. ఇక్కడ ఉండవు కొన్ని కొన్ని మేము డబ్బు సంపాదించినామన్న అహంకారం కొంత ఉంటుంది, మాటలు ఉండవు, నువ్వేంటి తెచ్చింది అన్న మాటలే ఎక్కువ ఉంటాయి. ఫ్రెండ్స్, ఏదైనా సరే డబ్బు సంపాదించే విషయంలో నాకు తెలిసి అప్ అండ్ డౌన్ ఎవరైనా సరే సమానంగా సంపాదించుకున్నా, కొద్దిగా సంపాదించుకున్నా, కానీ కొద్దిగా సంపాదించిన సంపాదించుకున్న వాళ్ళల్లోనే ఎక్కువ సంతోషంగా ఉన్నారని చెప్పి నా మనసు కనిపిస్తుంది. మరి మీ మనసుకి ఏమనిపిస్తుందో నా కామెంట్ రూపంలో కొంచెం చెప్పండి. ఎందుకంటే ఇక్కడ మధ్యతరగతి, పేద తరగతి, పేదవాళ్ళు అంటే కాస్త మిడిల్ క్లాసు, ఇంకా కొంచెం డౌన్గా ఉండేవాళ్ళు కొంచెం ఇదనమాట. వీళ్ళు వీళ్ళే కొంచెం కష్టాలున్నా, ఇబ్బందులున్నా, ఆరోగ్యరీత్యా ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కాస్త కోస్తో లేచి నిలబడగలరు. ఏంటి చిన్న పనులే, పెద్ద ఆశ ఉండదు కాబట్టి, పెద్ద కోరికలు ఉండవు, పెద్ద ఆశ ఉండదు, పెద్ద కోరికలు రెండూ ఉండవు. వాళ్ళకు ఉన్న దాంట్లో సంతోషంగా బతుకుతారు. మనకు కావాల్సింది నువ్వు ఎంత డబ్బు సంపాదించినా సంతోషంగా బతకాలి. ఆ నాలుగు మెతుకులు కూడా చక్కగా కడుపు నిండా తిని మంచి ఆరోగ్యం సంపాదించుకోగలగాలి. డబ్బుంటే సరిపోదండి, డబ్బు అన్నిటికీ సరిపోదు, కొన్నిటికి మాత్రమే డబ్బు, అవసరానికి మాత్రమే డబ్బు. కాబట్టి మీరు ఎవరైనా సరే సంతోషంగా ఉండాలంటే మీకు ఎంత డబ్బు ఉన్నా సరే సంతోషంగా ఉంటున్నారా లేదా, సంతో సంతోషంగా హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేసిన వాళ్ళే నాకు తెలిసి గొప్ప. ఆరోగ్యం ఉండాలి, నువ్వు ఎంత డబ్బు సంపాదించేది ఈ ముందు నాకు ఆరోగ్యం ఉండాలి. అనేక రకమైన రోగాలతో ఇబ్బందులు పడే కంటే సంతోషంగా హ్యాపీగా బతికేటట్టుగా ఉండాలి. అన్నీ తినగలగాలి, అన్నీ తినగలగాలి.
మరి ఇక్కడ అన్ని తినగలుగుతారు. ఏదో ఏదైనా చక్కగా అసలు ఏం కావాలంటే కింద మీద పడి తెచ్చేసుకుంటారు, ఉన్న దాంట్లో సంతోషంగా తినేస్తారు. కాసేపే ఉంటాయి ఆ మనస్పర్ధ గొడవలు అనేవి కానీ, ఇంట్లో ఏదైనా కుటుంబంలో ఆ భార్యాభర్తలు కానీ అలా కొట్టుకోవడం కానీ అరుచుకోవడం కానీ, ఏదైనా పిల్లల మీద అటు ఇటుగా కొద్దిగా గొప్ప ఉంటాయి అంతే. తర్వాత మామూలే, అవన్నీ అవేం ఉండవు, అవన్నీ మర్చిపోతారు, మళ్ళీ తెల్లారే మామూలే. ఇలాగా ఎంత డబ్బు సంపాదించుకున్నా సరే ఎంత ఆనందంగా ఉండాలి. అంత డబ్బు నువ్వు సంపాదించావు, అంతే ఆనందంగా ఉండాలి కదా. ఉంది, ఆనందంగా ఉండాలిగా. కొంతమంది ఇళ్లలో ఉండదండి. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను చాలా మందిలో చూశాను కూడా. డబ్బుంటే సరికాదు, ఆనందం కూడా కావాలి. జీవితం మనం చెప్పిన బాటలోనే మన ఇంట్లో వాళ్ళు కూడా నడుస్తూ హ్యాపీగా ఉండగలిగేదే జీవితం. డబ్బే ప్రధానం కాదు, డబ్బుతో పాటు కుటుంబం కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అది నా చిన్న మనవి అంతే. అయితే ఇక్కడ కొంతమంది ఇది బాగా మాస్, బాగా మాస్ మిడిల్, వీళ్ళు చాలా సంతోషంగా కొట్టుకొని తిట్టుకొని హ్యాపీగా లీడ్ చేసేస్తూ ఉంటారు. వీళ్ళ జీవితాలు బాగానే ఉంటాయి. మా బాగాలేదా మీరు మీరు అనుకుంటారు, కానీ వాళ్ళ జీవితాలే హ్యాపీగా ఉంటాయి. ఎందుకంటే పెద్ద పెద్ద కోరికలు ఉండవు. ఆ తెచ్చిన డబ్బులు ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాటికి ఉపయోగపడతాయి కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి గొంతెమ్మ కోరికలు ఉండవు. కాబట్టి ఉన్న దాంతో సదురుకొని హ్యాపీగా బతకడం కావాలి, ఆనందంగా బతకడం కావాలి, ఏ రోగం లేకోకుండా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మరి రేపు మంచి కంటెంట్తో మీ ముందుకి మీ Venkatrao, Venkatarao blogs. Thank you for watching. Thank you. కొత్త వారైతే ఎవరైనా సబ్స్క్రైబర్ చేసుకోండి. మన వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే లైక్ విత్ కొంచెం నాకు లైక్లు రావట్లేదు ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you.